अ <Felul> बसि <muitas pedarfarias> போடு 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 அடே பன்னிய போடு போடு பارية பارية பன்னி மேட்ட ஏன் வருது ஏன் வருது ரெண்டு ரெண்டு தான் இப்போ ரெண்டு தான் இங்க கவாலி ஏ ஓபன் செட் கீ ட मेरे పరిధులు ముఖ్యంగా ఈ ఫ్లేవర్ కింద చాలామంది అంటే కొందరు వారి ఉపాధి కొరకు షాప్ పెట్టు నడుపుతున్నారు అయితే కొంతమంది అక్కడ షాప్ పెట్టి కిరాయికి కిరాక్చ్చి కిరాయి వసూలు మరి మరికొంతమంది అక్కడ జాగన ఆపుకోవడానికి కొన్ని టేలా వేసి సంవత్సరాల తరబడి పట్టను పెట్టేస్తున్నారు ఇదంతా మొత్తం మనం టూ త్రీ మంత్స్ నుండి మా యొక్క టౌన్ ప్లాన్నింగ్ సిబ్బంది ద్వారా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి నిజంగా దానిపైనే వాళ్ళ కుటుంబాన్ని ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళ యొక్క ఫోటో తీసుకోవడం జరిగింది వాళ్ళ యొక్క షాప్స్ యొక్క ఫోటో తీసుకో తీసుకోవడం జరిగింది ఎవరైతే నిజంగా ఉపాధి కొరకు వాళ్ళ కుటుంబ పోషణ కొరకు ఆ ఫ్లేవర్ కింద వాళ్ళ యొక్క జీవనాన్ని కొన కొనసాగిస్తున్నారో వాళ్ళకి ఎటువంటి డిస్టర్బ్ కూడా చేయం తప్పకుండా వాళ్ళకి ఆల్టర్నేటివ్ అరేంజ్ చేయడానికి ప్రయత్నం కానీ ఎవరైతే ఆక్రమించి కిరాకీ ఇస్తున్నారు అక్కడ డబ్బలేసి జాగన్ ఆక్రమిస్తున్నారు మరి కొంతమంది వ్యాపారస్తులు పెద్ద పెద్ద వ్యాపారస్తులు వారి యొక్క షాప్కు సంబంధించిన మొత్తం పైప్స్ కానీ ఇతర మెటీరియల్ కానీ ఫ్లేవర్ కింద వేసి పబ్లిక్ యొక్క రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుంది అది ముఖ్యంగా ఫ్లేవర్ అటు ఇటు పక్కన మొత్తం వాణిజ్య ప్రాంతం బిజినెస్ సెంటర్ అక్కడ కనీసం టూ వీలర్ కూడా మనకు ఉంచుకోవడానికి స్థలం లేదు కాబట్టి చాలా యాక్సిడెంట్ జరుగుతున్నాయి ప్రజలు మరియు ముఖ్యంగా ఇక్కడ సామాను కానీ ఇతర వస్తువులు కొనడానికి వచ్చే వ్యాపారస్తులు కానీ ప్రజలకు కానీ చాలా ఇబ్బంది కలుతున్నాయి పలుమార్లు దీనిపై ఫిర్యాదులు కూడా వచ్చినాయి సో మొత్తం స్పెషల్గా దీనిపై మనం సర్వే చేయించి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో ఎవరైతే నిజంగా వారి యొక్క జీవనోపాధికులు అక్కడ పేరాలు కానీ చిన్న చిన్న వ్యాపార గుణ వాళ్ళకి ఎటువంటి డిస్టర్బ్యం ఎవరైతే ఇస్తున్నారో మళ్ళీ యొక్క సామాన్ అక్కడ పెట్టుకుని జాగన్ ఆక్రమిస్తారు కొందరు ఖాళీ డబ్బు ఖాళీ డబ్బాలు వేసి కూడా జాగన్ ఆక్రమిస్తున్నారు వాళ్ళందరినీ కూడా తప్పకుండా ప్రవేశం కొంతమంది వారి యొక్క షాప్ యొక్క ముందు జాగని అంటే రోడ్డుని కిరా కిరాకిస్తున్నారు నెలకు మూడు నుండి నాలుగు వేలు కిరాలు కూడా వసూలు చేస్తున్నారు అది ఎంత అంటే కొందరు బతకానికి చేస్తే కొందరు ఆ యొక్క రోడ్నే రోడ్డుపై జీవించే వాళ్ళ నుండి కిరాయి మార్చి వసూలు చేసిన ఒక్కరు సంవత్సరానికి ముప్పై నుండి నలభై వేలు కిరాయి వసూలు ఇస్తున్నారు అది చాలా తప్పు చాలా నేరం కూడా సో ఎవరైతే నిజంగా బతికి వాళ్ళకి ఎటువంటి డిస్టర్బ్ చేయకుండా ఎవరైతే పెద్ద పెద్ద వ్యాపారస్తులు వాళ్ళ కరెంట్ ఇస్తున్నారు కరెంట్ ఇలా రెండు వేలు మూడు వేలు మొత్తం వాళ్ళతో పేమెంట్ చేసుకుంటున్నారు కొందరు షాప్లో ముందర పెట్టించుకున్న తర్వాత వాళ్ళకి కిరాయి వసతి ఎవరి ఎట్టుబట్లు ఉపేక్షించాం ఈరోజు ఫస్ట్ ఫస్ట్ డే మాత్రమే డ్రై చేసాం రేపు మొత్తం కూడా డ్రై చేసి నిజంగా బతిస్తున్నారో వాళ్ళకి ఎటువంటి డిస్టర్బ్ చేయం ఎవరైతే కావాలని ఇంప్రూవ్ చేసి ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్న వాళ్ళు ఎటువంటి ఎక్కి బస్సు ఉపేక్షించడం తప్పకుండా ప్రజల యొక్క సౌకర్యం కల్పించడం మున్సిపల్ యొక్క బాధ్యత అల్టిమేట్ అల్టిమేట్గా మున్సిపల్ యొక్క ఉద్దేశం ప్రజలకు ఈ వచ్చే ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ ఫ్రీ ఫ్లో ఉండే విధంగా మరి ఎటువంటి యాక్సిడెంట్లు జరగకుండా ఉండే విధంగా మున్సిపల్ పక్షున చర్యలు తీసుకోవడం జరిగింది థ్యాంక్ యూ